హలో అండి, అందరూ చేసే eggmasala గ్రేవీ వేరు, నేను చేసే eggmasala గ్రేవీ వేరు. ఎందుకని అంటారేమో ఒకసారి మీరే చూడండి, మీరే చెప్తారు మనం చేసే చిన్న చిన్న మార్పులు కూడా కూర టేస్ట్ మీద ఇంత ప్రభావం చూపిస్తాయా. నేను చూపించే eggcurry చేపల పులుసుకి ఎక్కడా కూడా తీసిపోదు, అంత టేస్ట్గా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఈ కర్రీని చపాతీలో కానివ్వండి, రోటీ, పుల్కా, అన్నం ఎందులోకైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అంత టేస్టీగా ఉండే eggcurry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా అందరికీ నమస్తే, welcome to Mahi's kitchen and vlogs. ముందైతే eggcurry కోసం గుడ్లను ఉడికించేసుకుందామండి. ఈ గుడ్లను ఉడికించుకునే పద్ధతి కూడా చెప్తాను చూడండి. ముందు బౌల్లో వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసి ఎగ్స్ని బాయిల్ చేసుకుంటే ఎక్కడా కూడా పగుళ్ళు లేకుండా గుడ్ల పైన ఉండే షెల్ అనేది చాలా ఈజీగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలో సగం దాకా నీటిని తీసుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే నానబెట్టేసి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీ కోసం ఎటువంటి స్పైస్ పౌడర్స్ కానివ్వండి, గరం మసాలా కానివ్వండి యూస్ చేయకుండా మనం ఇన్స్టెంట్గా అయితే మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ పౌడర్ కోసం కడా కొన్ని మిరియాలు అలాగే ఎండుమిర్చి వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసేసుకొని మొత్తం అంతా కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా ఫైన్గా పౌడర్ అయితే చేసుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని అంతా కూడా ఒక బాక్స్లోకి అయితే తీసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కట్ చేసుకున్న రెండు టమాటాలు అలాగే రెండు టీ స్పూన్ల పెరుగు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోండి. మసాలా పౌడర్ అలాగే టమాటా పేస్ట్ ప్రిపరేషన్ అయిపోయేలోపు ఎగ్స్ కూడా చక్కగా బాయిల్ అయిపోయాయండి. ఇప్పుడైతే వేడి నీటి నొంపేసి ట్యాప్ వాటర్ పట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత చక్కగా ఒలిచేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి మనం సాల్ట్ అలాగే ఆయిల్ వేయడం వల్ల. ఎగ్స్ పైన ఉండే పొట్టు తీసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టుకోండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉప్పు, కారం, మసాలా అనేది ఎగ్గుకి బాగా లోపల వరకు. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత రెండు లవంగాలు, ఒక చెక్క, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి ఎర్రగా అయితే వేగించుకోవాలి.
పడుతుంది.
ఉల్లిపాయలు చక్కగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్న టమాటా మిశ్రమాన్ని కొద్దిగా ఉప్పు అలాగే పసుపు వేసి మూత పెట్టేసి నూనె పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి.
అలి నాకు
ఇక్కడ ఉప్పు పసుపు వేసే క్లిప్ అయితే మిస్ అయింది, అందుకే చెప్తున్నాను. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, టమాటా పేస్ట్ అనేది చక్కగా మగ్గిపోయి నూనె అయితే పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు ఇందులో మనం ముందు మిక్సీ పట్టుకున్న పౌడర్ని త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్స్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే ఉడికించి పెట్టుకున్న గుడ్లని ఒక్కొక్కటిగా వేసుకొని చెదిరిపోకుండా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల దాకా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ముందే రెండు నిమిషాలు గుడ్లని నూనెలో ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్పు, కారం టేస్ట్ అనేది గుడ్లకి బాగా పడుతుంది. ఎగ్స్ని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది బాగా పిసికేసుకొని ఆ రసాన్ని అయితే వేసుకోవాలి.
అలాగే గ్రేవీకి సరిపడా నీళ్లు కూడా యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి గ్రేవీ చిక్కపడేంత వరకు మగ్గించుకోవాలండి.
కూడా
చూసారా, గ్రేవీ చిక్కపడింది. అలాగే ఎగ్ కూడా మసాలా చక్కగా పట్టేసింది.
మసాలా
ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా కారం కారంగా ఘాటుగా ఉండే eggmasala gravy కర్రీ నా స్టైల్లో రెడీ అయిపోయినట్టే. ఈ eggmasala gravy కర్రీని రైస్లోకి, చపాతీ, పుల్కా, రోటీ ఇలా ఎందులోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అలాగే తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎటువంటి స్పైస్ పౌడర్స్ కానివ్వండి, అలాగే గరం మసాలా కానివ్వండి యూస్ చేయకుండా సింపుల్గా అలాగే ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేయచ్చు ఈ egg masala gravy curry.
ఈ
Easy simple అంటున్నాను కదా అని టేస్ట్కి ఏ మాత్రం తీసిపోదండి, తిన్నవారికి మతి పోవాల్సిందే. మరి ఈ eggmasala gravy కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వట్లేదు. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వీడియో చూసి అలాగే వెళ్ళిపోకుండా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరో మంచి వీడియోతో వస్తాను.
అంతవరకు బాయ్.